కడప జిల్లా కడప జిల్లా మండలం కృష్ణంపల్లి గ్రామంలో జమ్మాలవల్లి స్వామివారి ఉర్సు మహోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరింకితమవుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా యొక్క బండలాగుడి పోటీలు నిర్వహిస్తున్నారు ఈ సంవత్సరం కూడా చేత పెద్దల విభాగానికి బండలాగుడి పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది ఈవేళ గౌరవనీయులు వెన్నపూస పెద్ద పుల్లారెడ్డి గారు వెన్నపూస చిన్నపుల్లారెడ్డి గారు వెన్నపూస సాయినాథ్ రెడ్డి గారు వెన్నపూస రమ్యశ్రీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బండలాగుడి పోటీలు నిర్వహించడం జరిగింది గౌరవనీయులు వెన్నపూస కుటుంబ సభ్యులకు పేరు పేరున సభా మూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈవేళ శీత పెద్దల విభాగంలో మదరి బహుమతిని కవసం చేసుకున్న వారు బోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారు గుడిపాడు గ్రామం దువ్వూరు మండల కడప జిల్లా ఖమ్మై ధర్మాపురం దత్తగిరి గారు పెద్ద బాకరపేడగారం గ్రామం మండల కడప జిల్లా వారి చెత్త మూడు వేల నాలుగు వందల ముప్పై అడుగుల దూరాన్ని కలసం చేసుకున్నాయి పెద్ద పుల్లారెడ్డి గారికి వారి కుటుంబ సభ్యులకు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం రెండో బహుమతికి అవసరం చేసుకున్న వారు దుత్తలూరు పిల్లయ్య గారు రాచినాయపల్లి పశువుల బాబయ్య గారు రాచినాయపల్లి చెన్నూరు మండల కడప జిల్లా మా జత మూడు వేల రెండు వందల ముప్పై ఏడు అడుగుల ఏడు అంగుల దూరాన్ని లాగి రెండో బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు కవసం చేసుకున్నాయి రెండో బహుమతి కూడా వెన్నపూస కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో గౌరవనీయులు వెన్నపూస చిన్న పుల్లారెడ్డి గారు అందజేస్తున్నారు రెండో బహుమతి గట్టిగా చెప్పలు పెట్టారా బొగ్గుల కాశీ రెడ్డి గారు కూడా యొక్క కార్యక్రమానికి తెలియజేసుకుంటారు మంగళ పొట్టిలకు వారికి కూడా ధన్యవాదాలు రైట్ థ్యాంక్ యూ మూడవ మూర్తి కలసం చేసుకున్న వారు పెనుమడి పద్మావతి గారు లింగాపురం ప్రెద్దుటూరు వండు కడప జిల్లా వారి చెప్తా రెండు వేల ఒక్కడుకు రెండు అంగుళాల దూరాన్ని లాగి పదివేల నూట పదహారు రూపాయలు కలసం చేసుకున్నాయి కూడా వెన్నపూస కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో వెన్నపూస సాయినాథ్ రెడ్డి గారు అందజేస్తున్నారు చప్పని కొట్టలు గట్టిగా అందరూ రాము గారు వెలుగోడు చిన్న ఆంజనేయులు గారు వెలుగోడు గ్రామం నద్యాల మండలం నద్యాల జిల్లా చెప్తా అడుగుల కుటుంబ సభ్యులు వారు ఆధ్వర్యంలో అందజేస్తున్నారు రెండు వేల ఎనిమిది వందల అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగే ఐదు వేల నూట పదహారు రూపాయలు చప్పలు గట్టిగా ఖచ్చితంగా నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కట్టుకపల్లే దూవారమండల కడప జిల్లా బహుమతి కాలసం చేసుకున్నాయి రెండు వేల ఆరు వందల యాభై మూడు నలభై ఐదో భవత్ కౌలసలు చేసుకున్నాయి కూడా గౌరవనీయులు వెనపూస కుటుంబ సభ్యులు మరి ఆధ్వర్యంలో అందం చేసుకున్నారు ఐనో కూడా వెన్నపోస కుటుంబ సభ్యులు బహుమతి అందం చేస్తున్నారు కొట్టాలి కట్టాల్సి వరిగా రైట్ థ్యాంక్ యూ అండి గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమాలకు సహకరించినటువంటి గౌరవనీయులు వెన్నపూస కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో వారి సంపూర్ణ సహకారాన్ని తెలియజేసి ఆ యొక్క కార్యక్రమాల జయప్రదం చేయవలసిందిగా పేరు పేరున వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఓకే రైట్